హలో, అందరికీ నమస్కారం. జగనన్న కొత్త కారు వచ్చింది, వితిన్ 24 అవర్స్ కొత్త కారు తీసుకొని వచ్చారు అని సోషల్ మీడియాలో చూశాను. చాలా వైరల్ కూడా అయింది అది. దాని గురించే మాట్లాడదామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. అండ్ ఆల్సో మొన్న యాక్సిడెంట్ జరిగినప్పుడు కొన్ని కీలక విషయాలు నాకు తెలిసాయి. ఎవరు చెప్పారు అన్న విషయాన్ని నేను ప్రస్తావించలేను, కానీ చాలా చాలా కీలక విషయాలు తెలిసాయి. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు 24 గంటల్లో కొత్త కారు తెచ్చారు అని చెప్పేసి సోషల్ మీడియాలో వస్తుంది. నాకు తెలిసినంత వరకు ఆల్రెడీ అది ఉన్న కారే అండి, కొత్త కారేం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక రోజులో ఆర్డర్ ఇచ్చి తెచ్చిందైతే కాదు. అండ్ ఆల్సో ఏ కార్ అంటే ఆ కారులో వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. వారు బుల్లెట్ ప్రూఫ్ కారులోనే ప్రయాణించాలి. సో అది బుల్లెట్ ప్రూఫ్ కారు, అది జగన్మోహన్ రెడ్డి గారి కారే, అది వారి దగ్గర ఉన్న కారే. సో అది కొత్త కారు, కొత్తగా వచ్చింది, 24 అవర్స్లో తీసుకొని వస్తాము అదంతా కూడా అఫ్కోర్స్ మన యంగ్స్టర్స్ వాళ్ళు ఉత్సాహంలో చూసారా కొత్త కారు వచ్చింది అని చెప్పేసి చెప్తున్నారు తప్పితే అది జగన్మోహన్ రెడ్డి గారి కారే. అంటే ఎన్ని రోజుల కిందట కొన్నారో మనకు తెలియదు, కానీ ఆల్రెడీ ఉన్న కారు. కొత్తదంటే మేబీ ఒక 1 మంత్ బ్యాక్ కొన్నారు, 2 నెలల ముందు కొన్నారు, 3 నెలల ముందు కొన్నారు, నాకు తెలియదు, కానీ ఉన్న కారే. ఈ 24 గంటల్లో ఆర్డర్ ఇచ్చి తెచ్చింది కాదు. ఎందుకంటే ఒక కార్కి ఆ బుల్లెట్ ప్రూఫ్ అవన్నీ అమర్చాలంటే ఆర్డర్ ఇచ్చి 24 గంటలు అమర్చి తీసుకుని వచ్చేంత అవకాశం అయితే ఉండదు. అది ఆల్రెడీ అన్న కారు, అన్న ఇంటి దగ్గర ఉన్న కారే అది. ఇక రెండవది, మొన్న జరిగిన కార్ యాక్సిడెంటు, ఆ తర్వాత అంటే ఆ మనిషికి జరిగిన కార్ యాక్సిడెంట్, ఆ మనిషికి ఏదో కారు గుద్దిందని చెప్పేసి ఫస్ట్ వార్త వచ్చింది. అది దేవినేని అవినాష్ గారి కారు, లేకపోతే వాళ్ళ కాన్వాయ్లో వచ్చిన కారు అన్నది వచ్చింది. తర్వాత ఎన్ని ట్విస్టులు తీసుకుందో మనం చూసాము. జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్న కారు కిందే ఒక వ్యక్తి పడ్డారు అన్నట్లు ఒక వీడియో రావడము, అది ఒరిజినల్లా కాదా కూడా అర్థం కాకుండా అదేదో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి వెళ్ళిందన్నారు, పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. సరే, అవన్నీ పోలీసులు చూసుకుంటారు కాబట్టి నేను దాని గురించి మాట్లాడను. కానీ నాకు వచ్చిన అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం, అంటే ఇంకా పేర్లు అయితే చెప్పలేనండి, చాలా చాలా విశ్వసనీయ వర్గాల ద్వారా వచ్చిన సమాచారం ఏంటంటే, ఇది అందరూ కూడా తెలుసుకోవాలి ప్రజలంతా. జగన్మోహన్ రెడ్డి గారు డోర్ ఓపెన్ చేసి ప్రజలకు అభివాదం చేస్తుంటే అప్పుడు కారు డ్రైవర్ ఎంత స్పీడుతో వెళ్తారంటే 5 నుంచి 7 కిలోమీటర్ల స్పీడు, అంటే గంటకు 5 నుంచి 7 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తారు. అంటే మామూలుగా మనుషులు వాకింగ్ చేస్తే బ్రిస్క్ వాకింగ్ కూడా కాదు, మామూలుగా వాక్ చేసిన గంటకు 6 కిలోమీటర్లు వాక్ చేయగలరు ఎవరైనా. ఇప్పుడు చాలామంది జిమ్కి వెళ్ళి థ్రెడ్మిల్ మీద మీరు వాక్ చేస్తుంటారు. 6 కిలోమీటర్స్ పర్ అవర్ అంటే ప్రతి 10 నిమిషాలకి 1 కిలోమీటర్ వాక్ చేస్తారు స్లోగా వాక్ చేసిన. సో ఆ కారు ఎంత స్పీడులో వెళ్తూ ఉంది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు బయట నిలబడ్డారు కాబట్టి కారు డోర్ దగ్గర నేను చెప్తున్నాను, 5 నుంచి 7 కిలోమీటర్ల స్పీడు వెళ్ళగలదు. అంతకంటే స్పీడు వెళ్ళే ఆస్కారం ఉండదు ఆ రష్లో. దీన్ని కూడా పోలీస్ వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారు. ఇక రెండవది, చాలామంది మీద కేసు పెట్టారు. నాకు తెలిసింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఉంటారు, గవర్నమెంట్ అపాయింట్ చేసిన వాళ్ళు. ఆ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ పైన కేసు పెట్టలేదన్నది మనకు తెలిసింది. ఎందుకు పెట్టలేదో నాకు తెలీదు, బట్ ఇక్కడ నాకు అది ఇంట్రెస్టింగ్గా అనిపించింది. చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ పైన కేసు పెట్టలేదు, డ్రైవర్ పైన పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారి పైన పెట్టారు, వెనకాల కూర్చున్న వైవి సుబ్బారెడ్డి గారి పైన, పేర్ని నాని గారి పైన, విడదల రజని గారి పైన పెట్టారు. ఇంకా వెనక రోలో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ సెక్రటరీ కేఎన్ఆర్ గారి పైన కేసు పెట్టారు. కానీ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ పైన పెట్టలేదన్నది ఇక్కడ ఆసక్తికరం. ఇంకొక విషయం అండి, ఒక 20 సెకండ్ల వీడియో వచ్చింది. అందులో 1-1.5 సెకండు ఒక మనిషి ఒక కారు కింద వచ్చినట్లు ఒక వీడియో వచ్చింది. చాలామంది చాలా రకాలుగా వాళ్లకు తెలిసిన విషయాల్ని చెప్పారు. అంటే ఏంటి, కారు కింద తలబడితే నుజ్జు నుజ్జు కాదా అనేది ఒకటైతే, రెండో విషయము, ఈ పక్క మెడ ఒక టైర్ ఎక్కితే ఎంత చిన్న వాళ్ళైనా కానీ మ్యాక్సిమం 2 టైర్లకు మధ్య 5 అడుగుల గ్యాప్ కూడా ఉందనుకుంటాను. I think 4 feet ఉంటుందేమో, 4, 4.5, definitely not more than 5 feet. అతని కాళ్ళు కూడా ఒక సైడ్ పడి ఉండాలి కదండి, కాళ్ళకి ఏమైంది అన్నది కూడా ఒక ప్రశ్న. ఫస్ట్ వీడియోలో ఛాతీ పైన టైర్ మార్కలు లేవు, ఇంకొక వీడియోలో ఛాతీ పైన టైర్ మార్కులు ఉన్నాయన్నది కూడా ఒకటి. అండ్ 4 టన్నుల వెయిట్ ఉన్న ఒక కారు ఒక తలపైన వెళ్తే అది నుజ్జు నుజ్జు అయ్యే అవకాశం ఉంది. తరువాత ఏం జరిగిందన్న వీడియో ఎక్కడా లేదు. మీరు గమనించారా? చాలామంది జనాలు ఉన్నారు, వేలల్లో జనాలు ఉన్నారు, ఒక్క వీడియోకి మాత్రమే ఆ దృశ్యం చిక్కింది. సరే, జగన్మోహన్ రెడ్డి గారి కారు జస్ట్ ఆర్గ్యుమెంట్ సేకండి, అతన్ని తొక్కేసి ఆపకుండా వెళ్ళిపోయింది అనుకుందాం. This is the most important thing అండి. జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ప్రభుత్వం ఇచ్చిన సెక్యూరిటీ వెహికల్స్ ఉన్నాయి, సెక్యూరిటీ కాన్వాయ్. సో వారు కూడా ఆపకుండా వెళ్ళిపోయారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కారు వెళ్ళిన తర్వాత వెనకాల సెక్యూరిటీ కార్లు ఉంటాయి కదండి. ఆ మనిషిని జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్న కారు తొక్కుకొని వెళ్తే వెనకలున్న సెక్యూరిటీ వాళ్ళు ఆపకుండా వెళ్ళిపోయారు. ఎక్కడ ఎవరు ఆగలేదండి, ఆ ప్రయాణంలో ఎవరు ఆగలేదు. ఒకవేళ సెక్యూరిటీ వాళ్ళు ఆగింటే సెక్యూరిటీ వాళ్ళేం జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు కాదు, వాళ్ళేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్ కాదు, గవర్నమెంట్ ఇచ్చిన సెక్యూరిటీ వాళ్ళు. అఫ్కోర్స్ పోలీసులు అంటేనే గవర్నమెంట్ కోసం పనిచేసేవాళ్ళు. మరి వాళ్ళు ఒకవేళ ఆపింటే ఎందుకు ఆ ఇన్సిడెంట్ బుధవారం జరిగితే బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం తర్వాత ఆదివారం ఎందుకు బయటకు వచ్చింది? ఆర్ మేబీ బుధవారమో గురువారమో ఏదో జరిగింది, 3 రోజుల తర్వాత ఈ వీడియో బయటకు వచ్చింది. నేను అనేది 3 రోజులు వాళ్ళు కూడా, పోలీసులు కూడా ఒక్క విషయాన్ని కూడా బయటకు రాకోకుండా దాచిపెట్టారా? పోనీ దాచిపెట్టారని అనుకుందాం ఆర్గ్యుమెంట్ సేక్. ఆ రోజు ఎస్పీ సతీష్ గారికి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ప్రాథమిక విచారణలో? ఎవరైనా కానీ ఎవరిని విచారిస్తారు? ప్రజల్ని విచారించిన వాళ్ళు అబద్ధం చెప్పొచ్చు, లేకపోతే నిజాలు చెప్పొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి సపోర్టర్స్ అని అబద్ధాలు చెప్పే అవకాశం ఉందా అంటే ఉంది. కానీ రిలయబుల్ సోర్స్ ఎవరు? సెక్యూరిటీ వాళ్ళే కదా, అంటే గవర్నమెంట్ పోలీసులే కదా రిలయబుల్ సోర్సెస్. మరి ఆ రోజు ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి మాకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము ప్రాథమిక విచారణ చేస్తే ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది, వేరే కారు గుద్దింది, ప్రైవేట్ కార్ అని చెప్పారు. మరి వెనకాల 2 కార్లలో పోలీసులు ఉంటారంట. జగన్మోహన్ రెడ్డి గారి కారు వెనకాల 2 కార్లలో పోలీసులు ఉంటారంట. మరి వారు అందరూ మూకుమ్మడిగా ఎస్పీ సతీష్ గారికి అబద్ధం చెప్పమని చెప్పారా, లేకపోతే వాళ్ళు అబద్ధం చెప్పారా? వెరీ ఇంట్రెస్టింగ్ కదండి, ఒకసారి ఆలోచన చేయండి. మనకున్న సమాచారం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కారు వెళ్ళిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి కారు వెనకాల పోలీసుల కార్లు వెళ్ళిపోయాయి. టైర్ అయితే ఎక్కలేదండి, టైర్ అయితే ఆ మనిషిని ఎక్కలేదు. టైర్ ఎక్కితే ఆ మనిషి అలా ఉండేవాడు కాదు. తర్వాత అతను రోడ్డు పైన ఉన్న దృశ్యాన్ని మనం చూసాం. అక్కడ ఒక వీడియోలో ఇక్కడ ఒక చెంపకి ఇక్కడ చేయికి దెబ్బ ఉంది, ఇంకొక వీడియోలో ఈ పక్క నుంచి చూపిస్తే ఏం దెబ్బలే లేవు, కాళ్ళకైతే 0 దెబ్బలు, ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ దగ్గర కొంచెం రక్తపు మార్కులు ఉన్నాయి. అంతకు తప్పితే అతను అంటే ఆ వీడియోలో చూసిన ప్రకారం అయితే ప్రాణాపాయ స్థితిలో లేడు అన్నది మాత్రం ఎవరికైనా తెలుస్తుందండి. ప్రాణాపాయ స్థితిలో లేడు, సో బతకొచ్చు అని ఎవరైనా అనుకుంటారు. అంటే ఆ దృశ్యాలను చూసి నేను చెప్తున్నాను. అఫ్కోర్స్ ఇంటర్నల్ బ్లీడింగ్ అవ్వచ్చు, ఇంటర్నల్ ఇంజరీస్ ఉండొచ్చు, but he was conscious. That's what I want to say. He was conscious and he was talking and he was moving.
So his blood circulation was okay. Of course internal damage అయితే మనం చెప్పలేం, కానీ he wasn't in like lot of pain where he was unconscious or where he was screaming for help. అలాంటిది జరగలేదు. సో ఎప్పుడైనా అలాంటివి చూసినప్పుడు మామూలుగా ఎవరైనా కానీ అంబులెన్స్లు పిలిపిస్తారు. ఇక్కడ ముగించే ముందు ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ అండి. రెండు వర్షన్స్ ఆఫ్ కథలు చక్కర్లు కొట్టారు రోజు. ఒకటి ఏం చెప్పారు, అనాథ పర్సన్ లాగా అక్కడ రోడ్డు పైన వదిలేశారు, ఎవరు పట్టించుకోకపోతే ఏదో అనాథ శవంలాగా ఆటోలో తీసుకెళ్లారు హాస్పిటల్కని ఒక వర్షన్. రెండో వర్షన్లో ఏమో పోలీసులు చెప్పింది కూడా ఏంటి, అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్లో తీసుకెళ్లారు అని. ఇప్పుడు అంబులెన్స్లో తీసుకెళ్తే ఆటోలో తీసుకెళ్లాల్సిన అవసరం ఏముంది? ఆటోలో ఎప్పుడు తీసుకెళ్లారు? పోలీసుల కథనం ప్రకారం అంబులెన్స్లోనే తీసుకెళ్లారని. మరి ఆటోలో ఎవరు తీసుకెళ్లారు, ఎప్పుడు తీసుకెళ్లారు, దేనికోసం తీసుకెళ్లారు, మార్గ మధ్యంలో ఏం జరిగింది? చాలా చాలా ప్రశ్నలకు సమాధానం రావాల్సి ఉందండి. అండ్ నాకు ఇంకా అంటే క్లారిటీ వస్తుందని నేను అనుకుంటున్నాను. కొన్ని కొన్ని విషయాలు మనం ఆలోచించినప్పుడు కొన్ని మనం ఏంటంటే మనం ఊరికే అనవసరంగా అనుమానాల్ని రేకెత్తించే విధంగా మాట్లాడకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. బట్ ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు పబ్లిక్లో బ్రాడ్ డే లైట్లో నడి రోడ్డు పైన జనాలు గుమికూడినప్పుడు అదేది సీక్రెట్ కదండి. ఇప్పుడు ఎక్కడో ఒక చెట్ల పొదల్లోనో, ఒక చీకటి గుహల్లోనో, లేకపోతే వెలుగులేని ఒక పాతబడిన గదుల్లోనో, లేకపోతే 40వ అంతస్తులోనో అలా జరిగింటే ఏదైనా సీసీ ఫుటేజో లేకపోతే ఇంకొక లీక్డ్ వీడియో వస్తే దాన్ని ప్రామాణికంగా తీసుకోవచ్చు. కానీ పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం నడి రోడ్డు పైన అంతమంది చూస్తుండగా ఒక వ్యక్తి కారు కింద పడి కారు తొక్కుకొని వెళ్తే 4 రోజుల తర్వాత ఒక విషయం బయటికి వచ్చిందంటే ఎంత హాస్యాస్పదంగా ఉందండి. కాదు, వినడానికి ఎంత విచిత్రంగా అనిపిస్తుంది ఒకసారి ఆలోచించండి. పైగా జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల 2 కార్లలో పోలీస్ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారండి. వాళ్ళైనా ఎస్పీ గారికి ఆ రోజు నిజం చెప్పలేదా? It's very very interesting. దేన్నైనా కానీ బమ్మిని తిమ్మి చేయగల శక్తి ఈ పచ్చ మీడియాకి వాళ్ళకుంది. నా వ్యక్తిగత అభిప్రాయం అండి, నేను మొన్న మొన్న వీడియోలో కూడా చెప్పలేదు, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం నేను చెప్తున్నాను. నేను ఆ వీడియో చూసినప్పుడు అది 100% అది ఫేక్, ఒక 1.5-2 సెకండ్స్ ఏదో వాళ్ళు క్రియేట్ చేశారని అనిపిస్తుంది. ఆ ఫేక్ది క్రియేట్ చేశారు అనే దాంట్లో నా వరకు నాకైతే ఎటువంటి అనుమానాలు లేవండి.